భారత్ శాంతి కాముక దేశం. విశ్వశాంతి కోసం భారత్ కృషి చేస్తోంది. ప్రపంచాన్ని వసుధైక కుటుంబంగా భావించే భారత్ను అస్థిరపరిచి అశాంతి రగిల్చే ప్రయత్నం చేస్తే ఊరుకోదు. ఒక బుల్లెట్కు ఫిరంగులతో సమాధానం చెబుతుంది. ఈ అంశం ఆపరేషన్ సిందూర్ ద్వారా మరోసారి నిరూపితమైంది. 11 ఏళ్ల మోదీ పాలనలో భారత్పై ఉగ్రదాడులు జరిగిన ప్రతిసారి సింహంలా గర్జించింది. ఉగ్రవాదులను మట్టుపెట్టింది. జాతీయవాదానికి ప్రాధాన్యమిస్తూ జాతీయ భద్రత, విదేశాంగ విధానాలను అవలంబించింది. 11 ఏళ్ల మోదీ పాలనలో జాతీయ భద్రత, విదేశాంగ విధానంపై మరిన్ని వివరాలు. ప్రపంచ దేశాలు పురోగమన దిశలో పయనిస్తున్నాయి. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే అందుకు శాంతి, సామరస్యం ముఖ్యం. అందుకే దేశహితం కోసం రాజీ పడకుండా ప్రపంచ శాంతికి పాటుపడుతోంది. ప్రధాని మోదీ 2014లో ఎన్డీఏ అధికారం చేపట్టిన నాటి నుంచి దేశంతో పాటు ప్రపంచ మంచి కోసం అనేక నిర్ణయాలు, విధానాలు ప్రకటించింది. భారత్ ఒకప్పటిలా దాడులు చేస్తే ఊరుకోదని అనేక ఆపరేషన్ల ద్వారా ఇప్పటికే స్పష్టమైంది. భారత ఆయుధ సంపత్తి, సామర్థ్యం ఆపరేషన్ సిందూర్ ద్వారా మరోసారి ప్రపంచానికి తెలిపింది. రక్షణలో తనకు తాను దృఢంగా ఉండటమే కాదు, ఇతర దేశాల కోసం కూడా రక్షణ సహాయం అందిస్తోంది. ఒకప్పుడు రక్షణ కోసం ఆయుధాలు దిగుమతి చేసుకున్న దేశం నేడు ఆత్మనిర్భర్ భారత్గా మారింది. పలు దేశాలకు ఆయుధాలను ఎగుమతి చేస్తోంది. ఉగ్రదాడుల నుంచి భారత్ను రక్షించడమే కాకుండా శత్రు దేశాల నుంచి భద్రతకు రక్షణ వ్యవస్థను బలోపేతం చేసింది. 11 ఏళ్ల పాలనలో రక్షణ బడ్జెట్ గణనీయంగా పెంచింది. దీంతో సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుకుంది. రక్షణ రంగంలో FDI పరిమితిని 74% పెంచారు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు 2021లో 7 రక్షణ PSUలుగా మారింది. వాటిలో 6 లాభాలు ఆర్జిస్తున్నాయి. 5,000 కంటే ఎక్కువ వస్తువులను దేశీయంగా తయారు చేసి రక్షణ ఉత్పత్తి జాబితాలో చేర్చారు. ఇది జాతీయ భద్రతను బలోపేతం చేస్తోంది. సాయుధ దళాలకు అవసరమైన ఆయుధ సంపత్తిని స్వదేశంగా తయారు చేసింది. ఇందులో 5,000 మీటర్ల ఎత్తులో పనిచేయగల సామర్థ్యం కలిగిన ప్రచండ తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లు భారత వైమానిక దళంలో చేర్చారు. దీంతో విదేశీ సైనిక దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించింది. 2014 నుంచి రక్షణ ఎగుమతులు 34 రెట్లు పెరిగాయి. ఈ ఏడాది ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయగా 22 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆపరేషన్ సింధూర్తో 9 ఉగ్రమూకల స్థావరాలను ధ్వంసం చేసింది. పాక్, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదులపై దాడులకు దిగింది. అంతకుముందు 2016లో సర్జికల్ స్ట్రైక్, 2019లో ఎయిర్ స్ట్రైక్ చేపట్టింది. 11 ఏళ్ల ప్రధాని మోదీ పాలనలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. రాజ్యాంగం నుంచి ఆర్టికల్ 370, ఆర్టికల్ 35Aను తొలగించింది. ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానం, వామపక్ష తీవ్రవాదాన్ని తగ్గించడం, జాతీయ భద్రతా చర్యలను విస్మరించడం అంతర్గత భద్రతను పెంచాయి. ఇదిలా ఉంటే దేశం మొదటిసారిగా 2023లో G20 శిఖరాగ్ర సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది.
వసుధైక కుటుంబకం నమ్మకాన్ని ఆధారంగా చేసుకొని ఒక భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు అనే శిఖరాగ్ర సదస్సు ఇతివృత్తాన్ని అందరూ ఆమోదించారు. అలాగే దేశ భద్రతలో సైబర్ వ్యవస్థ కూడా కీలకం. ఇందులో భాగంగా డిజిటల్ ఇండియా కింద తక్షణ సైబర్ క్రైమ్ ప్రతిస్పందన కోసం 1662 మంది అధికారులకు శిక్షణ ఇచ్చింది. విదేశాంగ విధానంలో ప్రపంచ దేశాలతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తోంది. ఈ క్రమంలో పలు దేశాలు నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఆయా దేశాల్లో ఉన్న భారతీయులను సురక్షితంగా భారత్ తరలించింది. ఆపరేషన్ గంగా కింద 23,000 మంది భారతీయులను ఉక్రెయిన్ నుంచి సురక్షితంగా తరలించింది. మరోవైపు అంతర్జాతీయంగా సంక్షోభం తలెత్తినప్పుడు భారత్ ఆపన్నహస్తం అందించింది. ఔషధాలు, ఆహార సామాగ్రి వంటివి పంపిణీ చేసింది. ప్రపంచాన్ని పట్టిపీడించిన కోవిడ్ను ఎదుర్కోవడంలో ముందుంది. ప్రపంచానికి కోవిడ్ నుంచి విముక్తి కలిగించేందుకు వ్యాక్సిన్లను సరఫరా చేసింది. 100 దేశాలకు వ్యాక్సిన్ మైత్రి ద్వారా కోవిడ్ టీకాలు అందించింది. Bureau report, Doordarshan news.